అయితే ఆ గ్రూపులు చేరుస్తారు. ఏ మహిళా కార్యక్రమం ఉన్నా కూడా మీకు ఆ మెసేజ్ ద్వారా మీకు అందుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలంటే ఇంకా ఇతోధికంగా మన సోదరీమణులు పాల్గొని కార్యక్రమం నెరవేర్చవలసి ఉంది. అలాగే మొట్టమొదట్లో మహిళలకు మాత్రమే భోజన సదుపాయం అనుకునేవాళ్ళం. కానీ రాను రాను కూడా బ్రాహ్మణ కుటుంబీకులందరికీ కూడా మరి భోజనాలు పెట్టి ఇంటి దగ్గర ఏ విధమైన వంట వార్పు లేకుండా మరి ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మహిళలు రావడం యొక్క సంఖ్య తగ్గింది. మరి మాకు కూడా ఉత్సాహం తగ్గుతుంది. మా ఉత్సాహాన్ని పెంపొందింపజేయాలంటే తప్పనిసరిగా మీరు మీ పక్కన ఉన్నటువంటి కుటుంబీకుల్ని కూడా మరి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. అందరికీ కూడా మరి కింద భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మహిళలకి, మహిళలతో పాటు కుటుంబీ అందరికీ కూడా కింద భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కొంచెం సద్వినియోగం చేసి మరింత ప్రోత్సాహం ఇచ్చి ఈ కార్యక్రమం బాగా ముందుకెళ్ళేందుకు.